Hello guys, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం NBK109కి సంబంధించి బాలయ్య బాబు గారు అండ్ డైరెక్టర్ బాబీ గారు వీళ్ళిద్దరి మధ్య కాస్త డిసప్పాయింట్మెంట్స్ జరిగాయని అయితే ఓ న్యూస్ని స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. సో షూటింగ్ కూడా ఆగిపోయింది, ఇలా ఏవేవో రూమర్స్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారనమాట. సో ఏకధాటిగా షూటింగ్ స్టార్ట్ అయింది, ఏకధాటిగా రన్ అవుతూనే ఉంది. 42 రోజులుగా మూవీ షూట్ జరుగుతూనే ఉందన్నమాట. సో రీసెంట్గా నిన్న కూడా జరిగింది, ఆ ఫోటో కూడా మీకు స్క్రీన్ పైన నేను చూపిస్తున్నాను. సో ఇలాంటి రూమర్స్ని ఏవి నమ్మకండి, ఎందుకంటే చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ మూవీ షూటింగ్లో ఆపేంత ఏవి ఉండవు. అండ్ బాలయ్యబాబు కంప్లీట్గా డైరెక్టర్స్ హీరో. సో మరి డైరెక్టర్స్తో విభేదాలు రావు. ఆయన అంటే డైరెక్టర్ చెప్పినట్టుగా చాలా అంటే ఇంకా ఏది చెప్పినా గుడ్డిగా నమ్మి చేసేటటువంటి హీరో. అలాంటి హీరో డైరెక్టర్స్తో విభేదాలు ఎందుకు వస్తాయండి? సో అలాంటి ఒక రూమర్ని స్ప్రెడ్ చేస్తున్నటువంటి వాళ్ళకు మరి మనం ఏం చేస్తాం? సో ఇలాంటివన్నీ ఏమి నమ్మకండి. షూటింగ్ అయితే ఏకధాటిగా జరుగుతూ ఉంది. సో ఏమైనా చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నప్పటికీ అవి అప్పటికప్పటికి సర్దుకొని ఉండొచ్చు ఒకవేళ అలాంటివి జరిగినా కూడా. సో దానికి అంతంత చిన్న వాటికి షూటింగ్లో ఆపేంత అయితే ఏమి ఉండదు అనమాట. సో ఇది గైస్ ఇవాళ వీడియో. సో షూటింగ్ అయితే ఏకధాటిగా జరుగుతూనే ఉంది. నెక్స్ట్ షెడ్యూల్ రాజస్థాన్లో ప్లాన్ చేశారు. సో ఇది గైస్ ఇవాళ video. That's all for today. Bye guys.